హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పానీపూరి తయారు చేసుకుందామండి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు, అందరు ఇళ్లల్లో ఉంటున్నారు కదండి. ఇలా ఇంట్లోనే ఈజీగా పానీపూరి తయారు చేసి పెట్టండి. ఈ పానీపూరి తయారు చేసుకోవడం కోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక చిన్న కప్పుతో ఒక కప్పు బఠానీ వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలండి. పొద్దున్నే వీటిని బాగా ఉడికించుకోవాలి. అలాగే ఒక రెండు బంగాళదుంపలను కూడా పక్క స్టవ్ మీద ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పానీ తయారు చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసుకోవాలండి. అలాగే పుదీనా కూడా కొంచెం వేసుకోవాలి. అలాగే ఇందులో పచ్చిమిర్చి అనేవి చూసి వేసుకోండి, మరి ఘాటుగా ఉంటే పిల్లలు తినలేరు కదండి. ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక ఇంచు అల్లం తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడ ఆకులు అనేవి లేకుండా ఈ విధంగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మీకు తగినన్ని వాటర్ పోసుకోవాలి. మిక్సీ జార్లో కూడా కొద్దిగా వాటర్ పోసి తొలిపి అందులో పోసుకోండి. అలాగే మీకు పానీ ఎంత అవసరం అవుతాయో దాన్ని బట్టి చూసుకొని ఇందులో వాటర్ అనేది పోయాలి. కొంచెం చింతపండు రసం వేయాలండి, టేస్ట్ బాగుంటుంది. మీ పులుపుకు తగ్గట్టుగా చింతపండు రసం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా, ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అలాగే వేయించి పొడి చేసుకున్న ధనియా జీరా పౌడర్ కొంచెం వేసుకొని మిక్స్ చేసుకొని ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు కలుపుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇక్కడ బఠానీలు కూడా బాగా ఈ విధంగా మెత్తగా ఉడికిపోయినాయి. అలాగే బంగాళదుంపలు కూడా ఉడికినాయండి. ఈ బంగాళదుంపలను పైన తొక్కు తీసేసుకొని ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బఠానీని తీసుకొని కొంచెం మిక్సీ జార్లో వేసుకోవాలండి. లేదంటే మీరు పప్పు గుత్తితో అయినా కూడా కొంచెం ఈ విధంగా మెదుపుకోవచ్చు. మరీ మెత్తగా కాకుండా, అలాగే బఠానీ గింజలు గింజలుగా లేకుండా కొంచెం బరకగా ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ బంగాళదుంప బఠానీ కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ రుచికి సరిపడా సాల్టు, అలాగే ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న ధనియా జీరా పౌడర్, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోండి.
ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మీరు ఉప్పు అనేది చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం కలుపుకోండి. ఇప్పుడు మనకి పూరీ లోపల స్టఫింగ్ రెడీ అయింది కదండి. ఇప్పుడు పూరీ తయారు చేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. మనకి బయట ఇలా పానీపూరి చిప్స్ అనేవి అమ్ముతున్నారండి. బయట మార్కెట్లో ఎక్కడైనా కూడా ఈజీగా పానీపూరి చిప్స్ అంటే ఈజీగా దొరుకుతాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. చాలా చక్కగా పొంగుతాయండి. ఆయిల్ హీట్ అవ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు కదుల్చుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి వేరే ప్లేట్లో వేసుకోండి. ఎప్పుడైనా సరే చాలా ఈజీగా ఈ చిప్స్ ఉంటాయి కాబట్టి చాలా ఈజీగా పానీపూరి అనేది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇలా మీకు ఎన్ని పూరీలు కావాలో అన్నిటినీ కూడా చక్కగా ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి వేరే గిన్నెలో వేసుకోవాలి. చూడండి, మనకి పూరి అయితే రెడీ అయిపోయినాయి. అలాగే పానీని తయారు చేసుకున్నాము. అలాగే లోపల స్టఫ్ కూడా రెడీ అయింది కదండి. చక్కగా ఇంట్లోనే పిల్లలకి ఇలా ఈజీగా తయారు చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట ఎలా పడితే అలా చేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా ఇలా ఇంట్లోనే చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ఇలా చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా ఈ పానీపూరి చిప్స్ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ బఠానీ నానపెట్టే టైం లేదనుకోండి, బఠానీని స్కిప్ చేసేసి ఆలూతో కూడా ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. బఠానీ ఒకటి తీసేసి ఆలూతో సేమ్ ఇలాగే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. పిల్లలకి చక్కగా అప్పటికప్పుడు ఇలా తయారు చేసి పెట్టచ్చు. ఎంతో టేస్టీగా ఉండే పానీపూరి అయితే రెడీ అండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.